నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. చాలామంది లైక్ చేయట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ, అంటే లైక్ చేస్తే కొంతమందికి షేర్ అవుతుందంట. అదేనండి, అందుకే చెప్తున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. చేపల ఆవిడ వచ్చిందండి, చేపలు తీసుకోమన్నారు. అయితే ఆవిడతో నేను బేరం ఆడుతున్నాను. మరి బేరం ఆడకుండా తీసుకోము కదండి. కొన్ని చేపలేమో మెత్తగా ఉన్నాయి, కొన్ని చేపలు గట్టిగా ఉన్నాయి. అయితే మూడు వందలు అడిగింది, నేను రెండు వందలు ఇస్తానన్నాను. ఇంకా పెద్దవి అయ్యి నాకు పెద్దవి అయ్యి ఏది
పెద్దయండి, ఏ ఒక్కటి చిన్నది అన్నీ పెద్ద వేసాను, పెద్ద వేయండి.
ఎన్ని? ఐదే వేసావు?
ఇదే ఇదో పది చేపలండి.
ఆరు ఆరు నాలుగు అయ్యి. మెత్తని వేయకు, గట్టి అయ్యి.
మెత్తని అబ్బా గట్టి అండి, నన్ను వేసేస్తానండి, కంగారు పడకూడదు. ఈ ఐదు ఐదు పది పది చేపలండి.
ఇంకెన్ని ఉన్నాయి?
నాలుగు ఉన్నాయండి.
వేసేనాయి రెండు, పది వేసావు, ఇంకా రెండే కదా ఉన్నాయి.
వేస్తున్నాను
ఏడు కరెక్ట్గా నేను అడిగిందే. ఇంకొక ఇరవై రూపాయలు ఇస్తాను, వేసే.
రావండి మీరు, మీరు అలా మాట్లాడకండి రాజు. యాభై రూపాయలు ఇచ్చేయండి, రెండు వందల యాభై.
ఏమను నేను ఆరేసి అడిగాను
నా అమ్మ కాదు, నేను వద్దు. అలా కాదు, ఇప్పుడు పది వాటికెళ్ళని అనుకో చేపను తెస్తాను.
అంతే. వద్దు.
అమ్మ కోటి ఉన్నది వేస్తాను, నువ్వు నువ్వు నాకు చాలా ఉన్నది అది కింద ఉన్నది అది చేప వేస్తాను, మెత్తన పార చాలా బాగుంటుంది.
ఏది ఇంకోటి ఎక్కడుంది? వద్దు, వేసే.
రెండు వందల యాభై ఇచ్చాను, వేసేస్తాను.
ఇంకొక ఇరవై ఇస్తాను, వేసే.
రెండు వందల యాభై ఇచ్చాను. మీరు ఏ నా ఏ ఇది చేప వేసా ఇరవై ఏమంటారండి ఇక్కడ నాకు గొప్ప చేప ఉంది.
యాభై ఇవ్వను ఇంకా, మళ్ళీ వద్దు నువ్వు మళ్ళీ వేసే కానీ ఇరవై రూపాయలు ఇచ్చేస్తాను. అయ్యా ఈ నీళ్ళు మొక్కలకి అయ్యే బాగుంటుంది అమ్మా.
వస్తాను. రెండు వందల యాభై ఇచ్చాను. మీరు నాకు ఇరవై రూపాయలు ఇచ్చినట్టు ఉంటుంది ఇప్పుడు నా పెట్టుబడి.
ఈ నీళ్ళు మొక్కలకి ఏమొద్దు. ఈ నీళ్ళు
మీరు అలా మాట వాళ్ళు పెట్టేదాన్ని నువ్వు అలా మాట్లాడకండి. నాకు అదే ఏ మొక్కలు కొనండి.
అక్కడ మొక్కలు ఉన్నాయి. అగో మల్లి మొక్కకి వేసేస్తావా? వేసే.
ఎక్కడ ఎక్కడ ఉంది?
అగో అదిగో ఆ మొదల్లో వేసే మల్లి మొక్కకి. చేపల జన ఏది? వద్దు
చేపలు ఎండతే కడిగి కోసుకుందరు కానీ అలా
వద్దు వద్దు, కోసే మొక్క కోసే
కెత్తిపట్టు
మొక్క కోసే.
కెత్తిపేట తెప్పించండి.
లేదా బాగాలేదా?
బాగానే కెత్తిపేట
అది కూడా మొక్క కోసే. మరి అదెందుకు?
పోతారు మరి.
దూరమే లేదు కదా, కాకినాడ మాకు దగ్గరే కదా మనకి.
యాభైకి మూడు అడిగితే ఇయ్యలేదు నా చేపలు మెత్తగా ఉన్నాయి. చేప నీటాగా చేప ఇదిగో
చాలా మెత్తగా ఉన్నాయి, మరి అదే చెప్తున్నాను.
చీదురైపోతుంది. ఎందుకైపోతుంది? చింతపండు పులిపే
కూరకు పనిచేయదు ఇది.
కూర, చింతపండు పులిపెట్టి బ్రహ్మాండంగా ఉంటుంది చేప. మా
కళ్ళు తీసే కళ్ళు
ఏమి వద్దు, కళ్ళు తీసి
కళ్ళు భయం మా వాళ్ళకి కళ్ళుతో తినాలంటే. కాకినాడ సైడు బాగా సవకంట చేపలు.
చేప
మాకు మీరు పిరింగి ఎంత దూరం ఏంటి?
మాకు రాదండి చేప అంటున్నానా? మాకు రేవుకి తిని వస్తాము, చేపలు ఇస్తుంది పీతలు ఇస్తుంది అన్నావు. అది కాకినాడ వాళ్ళు బల్లలు వేసుకొస్తారా గిన్నె మీద? చూడలేదు ఎప్పుడు నువ్వు పేట్లు అయినాయి, పేట్లు ఉండేది కాకినాడ.
ప్లేట్లు వేసుకొస్తారు.
వాళ్ళు కాకినాడ అక్కడ చేప చేప చేప
ఏయ్ అటో తొక్కాడే మళ్ళీ ఇందాకలాగా.
పచ్చడి అది ఎట్ట ఎట్టుకోవాలి కదండి, మా అడిగలే కొనుక్కోను.
పచ్చడి ఈ సంవత్సరం ఎట్టలేదు, పోయిన సంవత్సరం పెట్టాను.
మాకు అడిగితే బద్దాడి
అప్పుడు పెట్టాను.
అసలు బాగోలేదు చేప చూడు ఎలా చీలిపోయిందో.
ఏది ఏది
వేసేవమ్మా వేసేవా బాబా నాకు గిన్నె గిన్నె ఉప్పడిరా
అదిగో ఉప్పు నువ్వు వేయమ్మా చాను అందులో వేసే
గిన్నె
కంద
అతను తీసుకురా పాప బకెట్
దగ్గరికి పెట్టు. ఆ కత్తిపేట కడిగే కొంచెం
ఆ పాప
పైనుంచి కొంచెం సబ్బెట్టి కడిగేసి ఇచ్చేయమ్మా.
రోజు కత్తిపాటు తీయరండి, కత్తిపాట చూసావా?
ఆ పొట్ట లోపల బాగా క్లీన్ చెయ్యి
అన్నీ క్లీన్ చేసాను, ఏది నేను అన్నీ చేసాను. కొన్ని తీసినప్పుడు అన్నీ
బాగా. మెత్తగా అయిపోయి చూసా ఎలా ఊడిపోతుందో చేప.
ఎటు ఊడిపోతుందండి? ఎట్టుది అమ్మ ఏదో
శన పారేలే, ఆ శన ఏం చేసుకుంటాం. అరే ఉప్పు పారేకు,
ఉందా వేసానండి మొక్కలు తిరిగి వస్తాను.
పోయి పోయి ఇంకా నీళ్ళు పోయి
మొక్కలు తీసిందిరా ఎట్టిందండి?
బాగా పొట్టలో చెయ్యట్టు కడుగు కొంచెం.
ఏమీ లేదండి. ఇక అమ్మ పిల్లడు పడిపోతాడు.
అప్పు ఆ ఉప్పు తీయే, ఆడు ఉప్పు నోట్లో వేసుకుంటాడేమో. మొత్తానికి బేరమాడి రెండు వందలకు తీసుకున్నానండి. ఇంకా అంటే కొంచెం మెత్తగా ఉన్నాయని చెప్పాను కదా, నేను కూర వండామనుకోండి, ఆ కూర వండితే కొంచెం పులుసులోని చిదిమలో అయిపోతాయి, ఏపితే బాగుంటాయండి. అవి జాయిగా నూనెలో ఏగుతుంది కాబట్టి చేప చేపలాగా ఉంటుంది. అయితే నేను ఇలాగే ఏపుతాను, ఉప్పు కారము పసుపు వేస్తానండి, ఇంకేం వేయను, ఏం మసాలాలు వేయను. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. దానికి తోడు ఏంటంటే ఎక్కువ రోజులు అంటే రెండు రోజులు మూడు రోజులు కూడా ఉంటాయండి చేపలు. కొంచెం నూనె ఎక్కువేసి బాగా రోస్ట్గా వేపాలి. వేపితే మరుసటి రోజుకి ఆ తర్వాత మూడో రోజుకి కూడా ఉంటాయి. ఎక్కువ ఇలా వచ్చినప్పుడు నేను ఇలా వేపేసి వదిలేస్తానండి. వదిలేస్తే పిల్లలు ఏంటంటే తెల్లారి పప్పు పప్పుచారు పెట్టుకొని లేదంటే చారు పెట్టుకొని ఇంకా నంచుకొని తింటారు. అందుకే ఎక్కువ శాతం ఇలా చేస్తాను. కూర వండుతాను కానీ తక్కువ వండుతానండి. కానకడతలు పసుపు పారలు ఏం తెచ్చినా సరే ఎక్కువ వేపడానికే ట్రై చేస్తాను. వేపితేనే బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇంకా అంకుల్ గారు ఉన్నారంటే ఇంకా అంకుల్ గారు చేపలు మాంసం తినడం పెద్దగా ఎక్కువ ఇష్టపడ్డండి ఆయన, మీకు తెలుసు కదా. ఇంకా వేపిన చేప అయితే అసలు ముట్టుకోడు. అందులోకి మళ్ళీ పులుసు పెట్టిన చేపలో ఒక్క ముక్క తినడం కూడా కష్టమే, సగం తిని మళ్ళీ సగం వదిలేస్తారు ఆయన. అందుకని ఇంకా సరే పిల్లలకి ఇష్టమైనలాగే చేస్తాను. చాలామంది బాగా రోస్ట్గా నల్లగా ఉన్నాయి అనుకుంటారు కానీ చేపలు బాగా రోస్ట్గా వేపడం వల్ల అది ఇగురు అంటే అందులో ఉప్పు కారం కూడా కొంచెం ఇదయ్యి అది కూడా కలుపుకొని తింటారండి, టేస్ట్గా ఉంటుంది. సరే ఈ లోపేమో నేనేమో చేపలు వేపి పక్కన పెట్టేద్దాం అంటే అప్పటికే కూర వండేసారు. మీకు తెలుసుగా పొద్దున్నే డ్యూటీకి వెళ్ళేటప్పటికి పిల్లలు కూర వండేసుకొని డ్యూటీకి వెళ్ళిపోతారు. అయితే ఇంకా వచ్చాక రేపటికన్నా తింటారు కదా అని తీసుకున్నాను అన్నమాట ఈ చేపలు. ఇంక ఏమో తోకలు పెట్టేస్తున్నాను, ఒకసారి తోకలు వేపుతాను, ఒకసారి ఏమో నడుము ముక్కలు అంటే తలకాయ ముక్కలు వేపుతాను. అసలు తలకాయ ముళ్ళు కూడా వదలకుండా తినేస్తామండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీకు చూపిస్తున్నానండి ఏమో తోకలు ఈ తలకాయలు అని. అక్కడే వాయిస్ ఇచ్చాను కానీ ఇంకా మా ఝాన్సీ వాళ్ళ అబ్బాయి ఏడుతున్నాడు కదా, ఆ సౌండ్ ఎక్కువైపోయిందని మళ్ళీ ఆ వాయిస్ తీసాను. ఇంకా రెండు చూపిస్తున్నాను. అయితే ఈలోపు ఫోన్ చేశారండి జాజీ అని, మన చర్చిలో ఉన్నాడు కదా జాజీ ఫోన్ చేసి, అంటే మేము ఆశ్రమం వీధిలో అద్దెకుండేవాళ్ళం అని చెప్పాను కదా మీకు. ఇరవై ఒక సంవత్సరం అద్దెకున్నానండి ఆ వీధిలో. ఒక ఇంట్లోనేమో ఏడు సంవత్సరాలు, ఒక ఇంట్లో పద్నాలుగు సంవత్సరాలు. ఫస్ట్ పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాను, తర్వాత వేరే ఇంట్లో ఏడు సంవత్సరాలు ఉన్నాను. ఆ వీధిలోనే ఇరవై ఒక్క సంవత్సరం గడపడం వల్ల ఇంకా ఆ వీధిలో వాళ్ళందరూ సొంత అక్క చెల్లెల్లాగా సొంత అన్నదమ్ముల్లాగా ఉంటారండి. అక్కడ ధనమక్క అని అంటే తెలుగులో పేరు ధనమ ధనమక్క అని పిలుస్తాము. ముస్లింలో పేరుంది ఆవిడకి, కానీ మరి ఇంకా ఆ పేరు నాకు పెద్ద ఐడియా లేదు. అయితే ఆ అక్క చనిపోయిందని ఫోన్ చేశాడు. చాలా బాధేసింది. ఇంకా నాకు ఏదన్నా ఎవరన్నా మనతో పాటు ఉన్నవాళ్ళు ఎవరన్నా చనిపోయారని తెలిస్తే మటుకు ఇంక చాలా మనసుకి చాలా బాధేస్తుందండి. అది ఒక నాలుగైదు రోజులు మర్చిపోను. తర్వాత ఏంటంటే ఇంకోసారి బాగా అంటే బాగా ఇంకా బాగా దగ్గరైన వాళ్ళు అనుకోండి, నెల రోజులు లేగలేను అసలు నేను. అలాగ ఉంటుంది ఏంటో నా మనస్తత్వం, నాకే బాధ అనిపిస్తుంది ఒక్కోసారి. సరే ఇంకా ఇది మంగళవారం అండి. అసలు ఆ రోజే నేను ఇవ్వాలి వాయిస్ ఇచ్చి, కానీ ఇవ్వలేకపోయాను. మంగళవారం పదహారో తారీఖు అండి అక్క చనిపోయింది. ఇంకా మేము మొఖాలు కూడా కొంచెం వాళ్ళు ఎవరో మేము ఎవరో అయినా సరే ఆవిడ మొఖం నా మొఖం కూడా కొంచెం అక్క చెల్లెల్లాగా ఉండి మీరు సొంత అక్క చెల్లెళ్ళా అని అడిగేవారు వీధిలో వాళ్ళు. అంటే ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీధిలో. ఇగోండి ఇలా వేపుతాను చేపలు రోస్ట్గా, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఇంకా ఆవిడ అలాగ అడిగేవారండి అక్కని నన్ను, మీరు అక్క చెల్లెళ్ళ అని. ఈలోపు అంకుల్ గారికి ఫోన్ చేస్తే అంకుల్ గారు నాకు ఖాళీ లేదని వాళ్ళ తమ్ముడిని పంపించారు.
అన్నయ్య ఫోన్ చేశాడా?
ఇంకా బయలుదేరి అక్కడికి వెళ్ళిపోయానండి మధ్యాహ్నం. వెళ్ళిపోతే ఇంకా వెళ్ళేసరికి చాలామంది వచ్చారు. మనం ఎవరెవరైతే ఆ వీధిలో ఉండి వెళ్ళిపోయారో వాళ్ళందరూ కూడా వచ్చారండి. ఇంకోండి ఇంకా ఈ వీధిలోనేనండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా మీకు. ఇంకోండి ఈ వీధి చివరే ఉండేవాళ్ళం అనమాట. లోపలికి ఒక ఇంట్లో ఉన్నాం. ఇంకా ఇలా పెంకుటిల్లేనండి అప్పుడు, ఇప్పుడంటే కొంచెం డాబాలు కట్టుకున్నారు. అయితే నేను బాడీని గట్టా చూపించట్లేదు, ఎందుకు రెడ్ మార్క్ వేసేస్తున్నారండి వీడియోలో. అలా వేయకూడదంటే ఎక్కువ రెడ్ మార్కులు వస్తే మంచిది కాదని నేను ఇంక బాడీని అవి పెడితే షార్ట్లో పెడదామనేసి పెట్టలేదండి. ఇంకా ఇంకా అందరం కూర్చున్నాము. ఇంకా అక్కనే ముఖం చూసి వచ్చానండి లోపలికి వెళ్ళి. అయితే అక్కనే లోపలే అన్నీ స్నానం చేయించి నీట్గా గోరులో మట్టితో సహా లేకుండా, ఆ గో చెవిలో గులుం కూడా లేకుండా నీట్గా తయారు చేస్తున్నారు. ఇంకా అలా తీసుకొచ్చి చాలా బాగా నీట్గా రెడీ చేసి తీసుకెళ్లారండి. ఇంకా అక్కని ఇంకా అసలు చాలా బాగా చేశారు, అన్నీ లోపలే చేశారు. ఇదండి వీడియో. ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి కానండి విషయాలు, ఇంకా అవన్నీ మాట్లాడలేము. ఇంకంతే, ఇంకా మనతో కలిసి ఉన్న బంధం వెళ్ళిపోతుంది కదా. ఉంటానండి, బాయ్.